నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఈ వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం తొంభై ఏడవ వచనం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ మనకు చాలా చౌకగా లభించుట వలన బైబిల్కు ఇవ్వవలసినంత ప్రాధాన్యత ఇచ్చుటలేదు. రొమేనియా దేశంలో కమ్యూనిస్ట్ పరిపాలనలో రిచర్డ్ ఉరుంబ్రాండ్ గారు పద్నాలుగు సంవత్సరములు జైల్లో ఉన్నారు. మూడు సంవత్సరముల పాటు ఏకాంతంగా ఒక జైలు గదిలో ఆయనను బంధించారు. అవ్రామ్ అను ఒక కొత్త ఖైదీ జైలుకు వచ్చినాడు. అవ్రామ్కు చేయి విరిగినందువలన సిమెంట్ కట్టు వేసుకొని జైలుకు వచ్చినాడు. అవ్రామ్ ఆ సిమెంట్ కట్టులో రహస్యముగా యోహాను సువార్తను దాచినాడు. అక్కడున్న ఖైదీలు చాలా సంవత్సరములుగా బైబిల్ను కానీ ఏ పత్రికను కానీ చూడలేదు. అప్పటికే బాగా నలిగిపోయిన పుస్తకమును కాపలాదారులకు కనబడకుండా వారు జాగ్రత్తగా దాచుకొని చుండిరి. ఆ జైల్లో ఉన్న ఖైదీలందరూ యోహాను సువార్తను పూర్తిగా చదివి కంఠస్థము చేసిరి. బ్రాడ్ గారు ఇన్ గాడ్స్ అండర్ గ్రౌండ్ అనే పుస్తకంను వ్రాసినారు. ఆ పుస్తకంలో నూట ఆరవ పేజీలో ఈ వృత్తాంతమును వివరించినారు. అందుబాటులో లేనప్పుడు వారు ఒక సువార్త పుస్తకమును ఎంతో ప్రియముగా ఎంచినారు. ఆ పుస్తకము వారి వద్ద ఉన్నదని కాపలాదారులకు తెలిసినచో వీరిని మరింతగా శిక్షించేవారు. ఆ పుస్తకమును కాల్చివేసేవారు. జైల్లో ఉన్న ఖైదీలందరూ ఎంతో జాగ్రత్తగా పుస్తకమును భద్రపరిచిరి. జైల్లో ఉన్నప్పుడు బ్రాడ్ గారికి మరుగుదొడ్డి శుభ్రం చేయు డ్యూటీ చేయవలసి వచ్చేది. ఒక ఆఫీసర్ టాయిలెట్ పేపర్గా బైబిల్లోని పేజీలను ఉపయోగించాడు. బ్రాడ్ గారు ఆ పేపర్ను శుభ్రం చేసుకొని జాగ్రత్త చేసుకొని వాటిని శ్రద్ధగా చదివేవారు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మీ వద్ద బైబిల్ ఉన్నది, మీ కంప్యూటర్లో బైబిల్ ఉన్నది, మీ ట్యాబ్లో బైబిల్ ఉన్నది, మీ సెల్ ఫోన్లో కూడా బైబిల్ ఉన్నది. కానీ మీరు అనుదినము ఆ బైబిల్ని చదువుతున్నారా? బైబిల్ని ధ్యానిస్తున్నారా?
ఆలోచించండి. ఇట్లు మీ సహోదరి dorcasgrace. మర్నత షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.